తెలంగాణ రాష్ట్ర ఆటో కార్మిక ట్రేడ్ యూనియన్. అయ్యా, ఈరోజు మరి ఏదైతే మేము జేఏసీ నిర్ణయించిందో భిక్షాటన కార్యక్రమాన్ని జయప్రదం వారం రోజుల నుంచి చేసుకుంటూ మరి ఇలా మా డిమాండ్ల మీద సాధనకై నలుమూలన గ్రామ గ్రామాన రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డప్పు కొట్టి చెప్పుకుంటున్నా, డప్పు కొట్టి అందరూ వినవలసిన కార్మికులు ఏడు లక్షల మంది కార్మికులు మీరు అందరూ మరి ఈ ఉద్యమాన్ని చేపట్టి ప్రతి ఏరియాలలో నిరసన కార్యం తెలియజేసుకుంటూ మరి గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక లక్ష అరవై వేల మంది కార్మికులు పోయి అలా రోడ్డున పడ్డారు. అయ్యా, ఎందుకు పడ్డారంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రానికి మరి ఉచిత హామీలు, మరి బస్సు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు మహాలక్ష్మి పేరుతో మరి అలా ఆటో కార్మికులు రోడ్డున పడేసింది. కానీ రోడ్డున పడేసే టైంలో ఏం చెప్పింది అయ్యా గవర్నమెంట్ అంటే ఆటో కార్మికులు పన్నెండు వేలు సంవత్సరానికి ఇస్తున్నారు. అయ్యా మాకు సన్న పన్నెండు వేలు అవసరం లేదు, మేము అడగలేదు, మిమ్మల్ని అడిగినామా? అడగలేదు. పన్నెండు వేలు ఎప్పుడు ఇస్తున్నావు? నెలకు వెయ్యి రూపాయలు. నెలకు వెయ్యి రూపాయలు అంటే రోజు ముప్పై మూడు రూపాయలు. మాకు నువ్వు ముప్పై మూడు రూపాయలతో మా జీవనోపాధి, మా ఇల్లు గడుస్తుందా? మా ఇల్లుకి ఇవాళ నువ్వు రోడ్ల బస్సు ఫ్రీ పెట్టడం వలన మా ఆటో కార్మికులు ఇవాళ రోడ్ల పడ్డరు, ఇల్లు కిరాయి కట్టుకోలేక, జీవనోపాధి లేక, మరి బస్ మరి ఏదైతే ఆటో స్కూల్ ఫీజులు కట్టుకోలేక, మరి ఆటో అద్దెలు తెచ్చుకొని నడుపుతుంటే కూడా ఇలా ఫైనాన్స్ వాళ్ళు మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతుర్రు. కానీ మీరు ఇప్పటి వరకు దీని మీద చర్య తీసుకోలేదు. మీరు వెంటనే దీని మీద చర్య తీసుకొని ఆటో కార్మికులకు మీరు ఏదైతే ఇస్తానన్నారో ఆ హామీని ఇచ్చి మరి ఏదైతే గవర్నమెంట్ మరి ఓలా ఊబర్ బైకులు ర్యాపిడోలను యాప్లు తెచ్చిర్రో దాన్ని గవర్నమెంటే ప్రైవేటు సంస్థ కాకుండా గవర్నమెంటే పాత మీటర్ పద్ధతిలో ఏదైతే మాకు మీటర్ సీల్ ఉండి మరి ఆ మీటర్ సీల్ ఉంటేనే ఫిట్నెస్ చేస్తారు, ఆ మీటర్ సీల్ ఉంటేనే పర్మనెంట్ చేస్తారు. ఆ విధంగా మాకు గవర్నమెంట్ యాప్ తెచ్చి మరి ఆటో కార్లు మేలు జరిగే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత ఉంది. గత ప్రభుత్వాలు చూసుకుంటే ఇవాళ ఆనాడు చంద్రబాబు నాయుడు ఆటోలు తీసేసన్న ఒక కారణంతో తీసుకుపోయి ఆంధ్రలో పడేసినాం. ఇవాళ పదకొండు సంవత్సరాల నుంచి ఓలా ఊబర్ బైకులు తెస్తే మరి ఇదే కేసీఆర్ను కేటీఆర్ను గౌరవ మరి మాజీ ముఖ్యమంత్రి తీసుకుపోయి ఫామ్ హౌస్లో కూర్చోబెట్టినాం. మరి రేపు కూడా నీకు ఇదే గతి పడుతుంది. రేపు నువ్వు ఆటో కార్ను పట్టించుకోపోతే మరి రేపు కూడా నీకు ఇదే గతి పడుతుంది కూడా మేము ఆటో యూనియన్ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు వెంటనే చొరవ తీసుకొని ఆటో సమస్యల మీద పరిష్కరించాలి. మరి సెక్రటరీకి మొన్న తూతు మంత్రంగా పొన్నం ప్రభాకర్ పిలిచాడు. మరి కనీసం పొన్నం ప్రభాకర్ పిలిచినప్పుడు మీకు చేస్తే హామీలు అన్నాడు, ఇంతవరకు చేయలేదు. ఎందుకు చేయలేదు? మాకు సంక్షేమ బోర్డు కావాలని అడిగినాం. సంక్షేమ బోర్డు సంక్షేమ బోర్డు మా ఆటో కార్మి ఆటో రవాణా రంగం నుంచి పద్దెనిమిది పర్సెంట్ మేము ఆదాయం ఇస్తున్నాం. ఆ ఆదాయం ప్రకారంగా మాకు సంక్షేమ బోర్డు కావాలి. మేము ఫిట్నెస్ కావచ్చు, పర్మనెంట్ కావచ్చు, లైసెన్స్ రెన్యువల్ కావచ్చు, ఈ రూపకంగా మాకు ప్రతి ఒక్క కార్మికునికి సంక్షేమ బోర్డు కావాల్సిందే. మేము చెయ్యని ఎడల మా అన్ని యూనియన్లు ఏకమై మరి రేపు నిర్ణయించే మహాధరణకు ఏకతాటికై మరి ఉద్యమిస్తామని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై టిఆర్ఎస్, జై బీజేపీ.